ఎంత దుర్మార్గం, ఎంత అరాచకం. ఒకవైపున నకిలీ మద్యాన్ని అమ్ముతూ ఉంటారు, తయారు చేస్తుంటారు, విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తుంటారు. బయటపెట్టినటువంటి వ్యక్తి మీద తీసుకెళ్లి కేసులు పెట్టి జైల్లో పెట్టి వాళ్ళ మీద చర్యలు అంటారు. ఇంకొక వైపున రెండు వందల డెబ్బై రూపాయలకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నెయ్యిని మీరు కొని అనేక సందర్భాల్లో అది రిజెక్ట్ అయ్యి అనేక శాంపిల్స్ని వెనక్కి పంపించి ఆ తర్వాత మా ప్రభుత్వం వస్తే మూడు వందల పైచిలకు రేటు చెల్లించి అన్ని నిబంధనలకు అనుకూలంగా నెయ్యిని తీసుకొని తిరుమల తిరుపతిలో పవిత్రతను పెంచుతూ ప్రత్యేకంగా నెయ్యి తీసుకోవడానికి ఒక గోశాలను నిర్మించారు వైవి సుబ్బారెడ్డి గారు. తిరుపతిలో సుబ్బారెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఒక గోశాలని ప్రత్యేకంగా స్వామివారికి అర్చన కోసం, పవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేయడం కోసం పెట్టించి అక్కడి నుంచి నెయ్యిని తీసుకున్నటువంటి వ్యక్తి. మరి రెండు వందల డెబ్బై రూపాయలు నెయ్యిది చెల్లించిన తెలుగుదేశం పార్టీ మూడు వందల ముప్పై రూపాయల పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెల్లిస్తే మూడు వందల ముప్పైకి అసలు నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? వెయ్యి రూపాయలకి తక్కువైతే నెయ్యి రాదు, ఇదంతా కల్తీ అన్నారు. ఏకంగా హద్దులు కూడా దాటి మన సంస్కృతి సంప్రదాయాల్ని అగౌరవపరుస్తూ జంతువుల కొవ్వు అని కూడా మాట్లాడారు. నిర్ణయాలు తీసుకునేది ఎవరండి? టీటీడీలో బోర్డు కాదా? బోర్డు మెంబర్లకు సంబంధం ఉండదా? ఆ బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి వాళ్ళు మీ దగ్గర ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలా? బోర్డుని అతి పవిత్రంగా నడిపినటువంటి వైవి సుబ్బారెడ్డి గారి మీద పడిపోతారు. అక్రమమైనటువంటి కేసులు పెట్టి సిఐడి దగ్గరికి పిలిపిస్తారు. మరి పరకామణి కేసులో సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తి అనుమానాస్పదంగా చనిపోతాడు. ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వదు, పంచనామా జరగదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ అవ్వదు. ఏమీ కాకముందే వైఎస్ఆర్సీపీ వాడిని హత్య చేసేసింది, వారిని వారి మీద దాడి చేసింది, గొడ్డలతోటి వీపు మీద నరికిన మరకలున్నాయి, రైల్లోనే దాడి జరిగింది అని ఈ ఛానళ్ళన్నీ రాసేస్తాయి, వాళ్ళ మీద కేసులు ఉండవు. మరి మద్యం దాగి యువకుడు వెహికల్ నడుపుతూ వెహికల్ పడిపోయి ఆ వెహికల్ని బస్సు గుద్ది బస్సులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చనిపోతే ఇది మద్యం వలన జరిగింది, ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్య అని ప్రతిపక్ష పార్టీ మాట్లాడితే మాట్లాడిన వాళ్ళందరి మీద కేసు కేసులు పెట్టుకుంటూ పోతే జైలు సరిపోతాయా? ఎంతమంది మీద కేసులు పెడతారు మీరు? మొదటి రోజు నుంచి కేసులు పెడుతున్నారు ఈ రోజు వరకు. తగ్గామా ఎక్కడన్నా? వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడకుండా ఆగారా? మా బాధ్యతను మేము నిర్వర్తిస్తాం, ఖచ్చితంగా మీ తప్పుల్ని ఎత్తి చూపుతాం. మీరు వంద కేసులు పెట్టుకోండి, వేల కేసులు పెట్టుకోండి, ఒకరిని అరెస్ట్ చేస్తే పది మంది మాట్లాడతాం. తప్పులు మీరు చేస్తూ కేసులు మాపై పెట్టడం. మరి తప్పుల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఎట్లెత్తేస్తారండి? మొదటి నుంచి ఇంతే.